I P L almost ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా క్వాలిఫైర్స్కి వెళ్ళే టీమ్స్ ఏంటో ఓ క్లారిటీ కూడా రాకపోయినా అందరి దృష్టి మెల్లమెల్లగా టీ ట్వంటీ వరల్డ్ కప్ వైపు మళ్ళుతోంది. ప్రత్యేకించి టీంను అనౌన్స్ చేసిన తర్వాత నుంచి వరల్డ్ కప్కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ను ఫ్యాన్స్ భూతద్దంలో పెట్టి చూస్తున్నారు. అయితే ఇలాంటి టైంలో ఓ హ్యాపీ న్యూస్ ఏంటంటే టీమిండియాకి టాప్ ఫోర్లో ఆడుతున్న ప్లేయర్స్ ఈ ఐపీఎల్తో మంచి టచ్లోకి వచ్చారు. మామూలు టచ్ కూడా కాదు, సెంచరీలు. ఎస్, టీమిండియా ఓపెనర్లు రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఈ ఐపీఎల్లో సెంచరీలు కొట్టారు. రోహిత్ శర్మ చెన్నై మీద మ్యాచ్లో నూట ఐదు పరుగులు చేస్తే మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ రోహిత్ శర్మ ఆడుతున్న ముంబైపైనే నూట నాలుగు పరుగులు చేశాడు. ఇక కింగ్ విరాట్ కోహ్లీ ఈ ఐపీఎల్లో సూపర్ ఫామ్ చూపిస్తున్న రాజస్థాన్ రాయల్స్ పైనే సెంచరీ బాదాడు. ఈ ఐపీఎల్లో డెబ్బై రెండు బాల్స్లో నూట పదమూడు పరుగులు కొట్టాడు కోహ్లీ. ఇప్పుడు తాజాగా నిన్న suryakumar yadav కూడా సన్ రైజర్స్ బౌలర్లను కుమ్మిపారేశాడు. యాభై ఒక్క బాల్స్లో నూట రెండు పరుగులు చేయడం ద్వారా నూట డెబ్బై నాలుగు పరుగుల టార్గెట్ను పదిహేడు పాయింట్ రెండు ఓవర్లోనే ఊది పారేశాడు మిస్టర్ త్రీ సిక్స్టీ. ఇలా టీమిండియా వరల్డ్ కప్లో ఆడే టాప్ ఫోర్ బ్యాటర్లు ఐపీఎల్లో సెంచరీలు కొట్టడం ద్వారా తమ ఫామ్ని ఘనంగా చాటుకున్నారు. రోహిత్ శర్మ లాస్ట్ నాలుగు మ్యాచ్లుగా కొంచెం డల్ అయ్యాడు. కానీ రోహిత్ శర్మ కూడా తిరిగి తన స్థాయికి తగినట్లుగా ఆడేస్తే రానున్న వరల్డ్ కప్లో ప్రత్యర్థులకు రాజులమ్మ జాతరే.